జై సద్గురు ప్రభు మహారాజకి జై. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామచంద్ర పాదారవింద అమృతపూర్ణ బోధోపదేశకం శ్రీ భూమానంద గుత్తికొండ దామోదరార్యం సద్గురుభ్యో నమో నమః. జై సద్గురునాథ ప్రభు మహారాజకి, ఎల్లయ్య స్వామి సద్గురు ప్రభు మహారాజకి, పెద్దలందరికీ. ఇక్కడ అమ్మ ఈ స్టేజి మీద కూర్చున్న పెద్దలకి, అయ్యలకి, అధ్యక్షుల వారికి నా హృదయపూర్వక నమస్సుమాంజలు అర్పిస్తూ, మీ అందరి కూడా మేము ఎప్పుడూ ఇక్కడ 4-5 ఏళ్ళ నుంచి వస్తున్నాము. మీ అందరికీ తెలుసు, మీరు మాకు తెలుసు. కాకపోతే మనం అందరం ఒక్కడ కూర్చొని ఇవన్నీ మాట్లాడుకోవాలి, ఈ బోధ విషయాలు తెలుసుకోవాలని ఈ సభలు ఏర్పాట్లు చేసి పెద్దలు అందరూ ఇలాంటి బోధలు, ఇలాంటి ఆరాధనలు, ఈ కార్యక్రమాలు అన్నీ చేస్తే ఈ గురువులు శిష్యులు మర్చిపోకుండా దీన్ని మగ్నత చెందుతుంది. ఈ శరీరం ఏంటంటే ఇది ఎప్పుడైనా కూడా ఇది మగ్నత చెందుతుంది, మర్చిపోతుంది. మర్చిపోయే గుణం ఉండకూడదని పెద్దలు ఇప్పుడు చతుర్దశ మాసాలు 4 నెలల నుంచి స్వామి చేస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా చేస్తారు. అలాగనే మేము వస్తూనే ఉన్నాం, పోతూనే ఉన్నాం. అయితే ఇప్పుడు ఏం చేయాలి మనం? గురుసేవ చేయాలి. ఎలాగ చేయాలి గురుసేవ? గురువు చెప్పేటప్పుడు మనం వినాలి. విన్నదాన్ని 100 మాటలకి 10 మాటలు నేర్చుకోవాలి. నేర్చుకొని దాన్ని బాగా మనం తరించాలి. దాన్ని ఊకే ఎప్పుడు అనుకుంటుండాలి. ఉట్టిగానే మనం పని చేస్తుంటాం, ఇంట్లో పనులు చేస్తుంటాం, నోరేం పని చేస్తుంది? అదే పని చేయాలి. మరి ఎవరో అమ్మ ఎవరో వస్తుంటారు, ఇంటికి పోతుంటారు, అమ్మ లెక్కలు కూర్చుంటారు, మాట్లాడతారు. వాళ్ళది వాళ్ళకి ఏదో ఒప్పజెప్పి నొప్పింపక తప్పించుక తిరుగువాడు ధన్యుడు సుమతి అన్నట్టుగా వాళ్ళది వాళ్ళకే చెప్పాలి. ఏదో మేము గురు బిడ్డలమని మరి మనం వేరే తీరుగా మాట్లాడుకోకుండా ఎవరిది వాళ్ళకే చెప్పి మనది మనదే, మన జిజ్ఞాసల మనమే ఉండాలని, అందరూ కూడా అలాగనే ఉండాలని మనం అనుకుంటాం. అయితే గురుసేవ శ్రీ గురు మదిలోన మరువక జపింపుచుంటి మార్గము కొరకే, భారము మీదై ఉన్నది నేరములెంచక మమ్ము మీలో చేర్చుమురా. ధరణిలో మీ కన్నా దాతాలెవ్వరురా, పరమాపావనుడవు పరమార్థధారివి, శరణన్న వారిని కరుణించే ప్రభువాని మరి మరి స్తుతింపుచుంటిని మరల జన్మము బాపు కొరకై, వరప్రసాదము నీవయని నా తనువుదిర ధ్యానించెదా నీలో చేర్చుమురా. ధరణిలో మీ కన్నా దాతాలెవ్వరురా. అలాగా శిష్యుడు ఏమంటుండు, అయ్యా శ్రీ గురుదేవుని మదిలో నా మనసులోన మిమ్మల్ని మరవకుండా శ్రీ గురుదేవుని మదిలో మరవకుండా జపింపుచున్నాను నాయన. మీ దగ్గరే కూర్చొని మీ సేవలు చేసుకుంటూ మీకు అన్న ప్రాణాలు ఇచ్చుకుంటూ నా జన్మ కడతేరాలే, నా జన్మ పావనం కావాలని శ్రీ గురుదేవుని మదిలోన మరవక జపింపుచుంటి మార్గము కొరకే. ఏ మార్గమయ్యా? గురు మార్గము కొరకే, మార్గము కొరకే జపించున్నాను నాయన. మార్గము కొరకే జపింపుచుంటి మార్గము కొరకే. నా భారమైతే ఏదైతే ఉన్నదో నా భారము మీదే, భారము మీదై ఉన్నది. నా నేరములు ఏమన్నా ఉంటే, నేను చేసే తప్పులోపులు ఏమన్నా ఉంటే నాయన నన్ను మీరే సరిచేయాలి. నేను మీ మాట నేను వింటాను, జవదాటకుండా మీ దగ్గరే కూర్చుంటాను, నేను ఎక్కడ పోను. భారము మీదై ఉన్నది నేరము లెంచక మమ్ము మీలో చేర్చుమురా. ధరణిలో మీకన్నా దాతాలెవ్వరురా, లేరు. ఇక ఎవరైనా లేరు, గురువుకు మించిన వాళ్ళు లేరు. ఎందుకంటే మనం అలాగా ఎందుకు గురువుని మించిన వాళ్ళు లేరా అని ఎప్పుడైనా మనం ప్రశ్న వేసుకొని ఆ గురువు దగ్గర కూర్చొని ఆయన మాటలన్నీ వింటే ఇక లేరు. తల్లి తండ్రి దొర దాత గురుడే దైవం అని ఎప్పుడైతే మన గురుగారు ఫస్టే చెప్పిండు. అంటే ధరణిలో మీకన్నా దాతలెవ్వరురా, పరమాపావనుడవు నీవే, ఎవరు లేరు నాయన నీకంటే గొప్ప అయినటువంటి వారు నాకు ఈ దేశం మీద అక్కలు కానీ, చెల్లెళ్ళు కానీ, బావలు కానీ, మర్దులు కానీ, చుట్టప్రక్కాలు కానీ, పక్కమటి వీధిలో ఉన్న బంధువులు కానీ ఆరు ఎవరూ సమానం గారు నీకంటే ఎక్కువ. ధరణిలో మీకంటే దాతాలెవ్వరురా, పరమాపావనుడవు పరమార్థధారివి, శరణన్న వారిని కరుణించు ప్రభువాని మరి మరి స్తుతింపుచుంటిని మరల జన్మము బాపు కొరకై, నా వరప్రసాదము మీరయని నా తనువుదిరా ధ్యానించెదా తనువుదీర చచ్చుగాక నిదురొచ్చుగాక ఇచ్చట గొలవండి, నా తనువుదీర ధ్యానిస్తాను నాయన, మీరే నాకు దిక్కు, మీరు లేకుంటే నేను లేను, మీతోటే ఈ ప్రపంచ యావత్ ప్రపంచం మొత్తం కూడా మీరే ఈ జీవరాశులకు పశుపక్షాదులకు పాములలో తేలలో గుట్టలో రాళ్ళలో బోలలో ఈ అన్నిట్లో మీరే నిండి నిబుడుకుతమే ములుగుచ్చ సందు లేకుండా ఉన్నారు. కాబట్టి ఆ మీరు ఆ సద్గురుమూర్తి లేని ఏ వస్తువు లేదు కాబట్టి మీతోటి నేను ఇవన్నీ ఉంటున్నాను నాయన, మీ మాట నేను జవదాటకుండా ఉంటాను కాబట్టి అందుకనే మీ సేవ చేసుకుంటా మేము తరించుకుంటూ ఉంటాను నాయన అన్న వాళ్ళకి ఇది తప్పకుండా నరకం తప్పదు, తప్పకుండా నరకం పోతుంది. నరకం అంటే మనం లేకుండా పోతాం, మనకు సావు అనేది ఉండదు. సావు అంటే ఈ శరీరానికా? సావు శరీరానికి కాదు, దేనికే ఉన్నది సావు, అది అందరికీ తెలుసు మీకు కూడా. ఆ సావు అనేది మనకు ఉండదు. గురుబిడ్డలకి శరణన్న వారిని కరుణించునెవరైనా మరి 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 శుతిజింపే వాళ్లకు జన్మరహితం అవుతుంది అని ఆ గురువు కాడ సేవ చేసుకుంటూ గురువు మాటలు మాట్లాడుకుంటూ గురు సేవలో పాల్గొని మనం ఎప్పటికీ అలాగనే ఉంటే, అందుకనే ఏమనంటాడు శిష్యుడు, అయ్యా గురు బ్రహ్మ గురు విష్ణు గురు మహేశ్వరుడాని గురిగలిగి పూజింతును సద్గురుదేవా మదిలోన మేము మరువను. తల్లిదండ్రి దొరదాత కులదైవ మాత్ములు ఎల్లా లోకము నీవెరా సద్గురు దేవాయుల్లా మందను కుంటిరా. తల్లి తండ్రి దొర దాత కుల దైవ మహాత్ములు ఎల్లా లోకము నీవేరా. ఇంకేమైనా ఉన్నదాడా? ఇంకా ఉంటే మనకేమైనా ఉంటే మనం ఉన్నదని మాట్లాడుకోవటానికి ఉంటే మాట్లాడుకోవచ్చు, లేదు లేదని చెప్పిండు. తల్లిదండ్రి దొరదాత కులదైవ మహాత్ములు ఎల్లా లోకము నీవెరా సద్గురు దేవాయుల్లా మందను కుంటిరా. అలాంటి శిష్యునికి ఎప్పుడైనా దగ్గరలో ఉంటుంది, దగ్గరనే, దూరం అయితే ఎప్పుడు ఉండదు. కాకపోతే గురువు కాడికి పోనప్పుడు మనకు దూరంగా ఉంటుంది, తెలవనప్పుడు. ఆ తెలిస్తే మన దగ్గరలో ఉంటుంది. మనం ఏ జ్ఞాన నేత్రంతో చూసే చూపుతోటే మనకు ఎప్పుడు దగ్గరనే ఉంటుంది. కానీ ఏదో గురువు అక్కడ ఉన్నాడు, మనం ఇక్కడ ఉన్నాం, మనకి ఏం ఆపడతలేదు కదా, మనకి ఏది తోస్తలేదు కదా, ఆయన వస్తేనే కదా మనకు కాపాడేది అంటే ఎప్పుడు గురునామ స్మరణ చేసుకుంటూ ఉండే వాళ్ళకి ఎప్పుడు దగ్గరే ఉంటుంది. ఎన్నో జన్మములెత్తి జన్మ కోస్తిని ఉన్నదని తెల్పరా సద్గురుదేవా సన్నోదినే చేసెదా.
పెద్దాలందరూ మిమ్ము పొగడాగా విని వస్తి పద్ధతేదో తెల్పరా సద్గురుదేవా అద్దు మీరకయుంటిరా. అయ్యా, ఎవరినైనా కూడా ఎవరిని కొలవలే, మిమ్ముల పెద్దలందరూ ఎవరైతే ఉన్నారో ఆ మహానుభావులు, అటువంటి మహానుభావులు, పెద్దలంటే మామూలు వాళ్ళు కాదు, వాళ్ళు కూడా పండితులే. వాళ్ళందరూ కొలుస్తురు, మిమ్మల్ని తలుస్తురు. పెద్దలందరూ మిమ్ము పొగడాగ విని వస్తే పద్ధతేదో తెల్పరా. ఎవరి పద్ధతి కాదమ్మా, నా పద్ధతే తెలుపు నాయన, ఎవరితోటి నాకు సంబంధం లేదు. నా పద్ధతి ఏదైతే ఉన్నదో నా పద్ధతి నాకు చెప్పి ఉండు నాయన. మీరు మిమ్మల్ని పెద్దలందరూ కొలుస్తుర్రు అంటే వాళ్ళకంటే ఈయన పెద్దే కదా, గురుగారు పెద్దే, గొప్ప అయినటువంటి మహానుభావుడు. పెద్దలందరూ మిమ్ము పొగడాగా విని వస్తే పద్ధతేదో తెల్పరా సద్గురుదేవా అద్దు మీరకయుంటిరా. శరణ కమలమూలను కరమూలగొని నాదు శిరమూన ధరింతురా సద్గురుదేవా సాదానేదో తెల్పరా అని ఆ శిష్యుడు ఆ తీరుగా వర్ణించుకుంటా గురువు దగ్గర కూర్చొని ఆ సేవలో పాల్గొని అలాగా ఉన్నవారికి ఆకలి కాదు, నిద్ర రాదు, అలసట రాదు, దప్పిక కాదు, ఏది కాదు. 24 గంటలు కూడా అటువంటి మాటలు అంటుంటే అయ్యే కడుపు నిండుతుంటాయి, అయ్యే ఆనందభరితం మోగుతుంటుంది. తుమ్మిద కనుక జుమ్ము జుంకారనాదం చేసుకుంటే ఎలాగా అది సంతోషపడితే ఆ మకరందాన్ని తింటుందో, తిని వెళ్ళిపోతుందో, అలాగే మనం వెళ్ళిపోయేటోళ్ళం కూడా అతుక్కొని ఉంటాం గురువుగారి కాడికి. ఎప్పుడు హృదయం మీదనే, హృదయాన్ని దాన్ని శుభ్రపరచుకొని మనం ఆ హృదయాన్ని ఎట్లా శుభ్రపరచుకోవాలి, ఆ గురువుగారు చెప్పే మాటల వల్లనే మన శుభ్రం అవుతుంది. మన కళ్ళు కానీ, మన చెవులు కానీ, మన నోరు కానీ, మన ఏది మన శరీరం మొత్తం కూడా అదే నిండి నిమిడీకృతమై ఉండాలి ఒళ్ళు తెలుపున. అందుకనే ఆ మహనీయులు అలాగ చెప్పారు కాబట్టి నాకు సమయం ఇచ్చినటువంటి అధ్యక్షులకు ద్వాదశ నమస్కారాలు చేస్తూ జై సద్గురు ప్రభు మహారాజకి జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.